Hi hello friends, welcome back to Sreshta Ayansh vlogs. ఈరోజు మనం మటన్ కీమా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. దీన్ని కైమా అని కూడా అంటారు. మటన్ కీమా కర్రీ కోసం ముందుగా రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాక మటన్ కీమాని ఒక గిన్నెలోకి తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా టూ టు త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. స్టవ్ పై కళాయి పెట్టుకుని two to three spoons oil వేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త మగ్గినాక చిటికెడు పసుపు వేసుకుని నీట్గా వాష్ చేసి పెట్టుకున్న మటన్ కీమాని వేసేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అంతటినీ కలిపి మూత పెట్టుకుని ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. కీమాలో ఉన్న వాటర్ అంతా మగ్గిపోవాలి. మటన్ కీమా కర్రీ అనేది చాలా హెల్దీ అంటారు కదండి. ప్రెగ్నెంట్ లేడీస్ అయినా డెలివరీ అయినాకైనా ఈ మటన్ కీమా కర్రీ అనేది ఎక్కువగా తింటారు. ఈ విధంగా మగ్గినాక టూ స్పూన్స్ అల్లం పేస్ట్ యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిపి మళ్ళీ మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. అలా మగ్గినాక సరిపడా సాల్ట్ వేసుకోవాలి. టూ స్పూన్స్ కారం వేసుకుని రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ మటన్ కీమా కర్రీ కొంతమంది కుక్కర్లో కూడా చేసుకుంటారు. ఈ విధంగా అయినా చేసుకోవచ్చు, కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా మగ్గినాక నూనె కొంచెం పైకి తేలుతుంది. తేలినప్పుడు గ్లాస్నర్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్నాక ఒక స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేయాలి. యాడ్ చేసుకున్నాక ఫైవ్ మినిట్స్ మగ్గాలి. మగ్గినాక లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన సింపుల్గా చేసుకునే మటన్ కీమా కర్రీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching. Bye friends.